విజయవాడలో కేశినేని బ్రదర్స్ సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకుంటున్నారు. ఇటీవలే వైసీపీలో చేరిన కేశినేని నాని, టీడీపీలో ఉన్న కేశినేని చిన్ని మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. బెజవాడలో టీడీపీ ఖాళీ అని నాని అంటే వైసీపీ కనుమరుగవుతుందని చిన్ని అంటున్నారు. ఇంతకీ బెజవాడలో ఖాళీ అయ్యేదెవరు?
లోక్సభ ఎన్నికలకు గడువు సమీపిస్తుండటంతో బెజవాడ పాలిటిక్స్ మళ్లీ వేడెక్కాయి. వైసీపీ తూర్పు నియోజకవర్గం ఆత్మీయ సమ్మేళనంలో విజయవాడ లోక్సభ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేశినేని నాని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. టీడీపీకి అంత సీన్ లేదన్నారు. కేశినేని నాని చేసిన వ్యాఖ్యలపై స్పందించారు కేశినేని చిన్ని. మరోవైపు వైసీపీ విజయవాడ నగర పార్టీ అధ్యక్షుడు బొప్పన భవకుమార్ టీడీపీలో అధికారికంగా చేరనున్నారు. ఇప్పటికే వంగవీటి రాధ, కేశినేని చిన్ని, గద్దె రామ్మోహన్ తదితర నేతలతో భవకుమార్ చర్చలు జరిపారు. రెండు వేల పంతొమ్మిదిలో విజయవాడ తూర్పు నుంచి వైసీపీ అభ్యర్థిగా టీడీపీ నేత గద్దె రామ్మోహన్పై పోటీ చేసిన భవకుమార్ టీడీపీలోకి రావడంతో ఆ పార్టీ వర్గాలు హర్షం వ్యక్తం చేశాయి. తాను ఎమ్మెల్యే టికెట్ ఆశించి టీడీపీలో చేరట్లేదని బొప్పన భవకుమార్ స్పష్టం చేశారు. బొప్పన త్వరలోనే తిరిగి వైసీపీలోకి వస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు విజయవాడ తూర్పు నియోజకవర్గం Y C P incharge Devineni Avinash. Vijayawada Y C P T D P నేతల జంపింగ్లతో విజయవాడ రాజకీయం ఆసక్తికరంగా మారింది. ఏ పార్టీ ఎంత బలపడిందనేది లోక్సభ ఎన్నికల నాటికి స్పష్టంగా తెలిసే అవకాశం ఉంది.